ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ. నవంబర్ 17, 2025 సోమవారం, త్రయోదశి, చిత్తా నక్షత్రం, కార్తీక మాసం, కృష్ణపక్షం. ఇవాళ దీపారాధన. ఈరోజు 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి వేప నూనెతో దీపం వెలిగించండి. ఈ 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి వేప నూనెతో దీపారాధన చేయడం ద్వారా అప్పులు తొలగిపోతాయి. ఎవరికైనా అప్పులు ఉంటే ఈ దీపారాధన సూర్యాస్తమయం లోపు చేయండి. అప్పులు తొలగిపోయే మార్గాన్ని భగవంతుడు మనకు సూచిస్తాడు. ఇంకా అదృష్టమైశ్వర్యం. ఈరోజు కార్యసిద్ధి మంత్రం ఓం శ్రీం ముఖరాంఘ్రిపతయే నమః. ఓం శ్రీం ముఖరాంఘ్రిపతయే నమః. ఓం శ్రీం ముఖరాంఘ్రిపతయే నమః. ఈ మహామంత్రాన్ని 4 సార్లు రాసి 108 మార్లు జపించాలి. రాసినప్పుడు మన శరీర దోషాలన్నీ పోతాయి. 4 సార్లు రాసి 108 మార్లు ఈ మంత్ర జపం చేస్తే పరీక్షల్లో పాస్ అవ్వడం, మంచి ర్యాంక్ రావడం, మీ పిల్లలు బాగా చదువుతున్నప్పటికీ పరీక్షల్లో పాస్ అవ్వట్లేదు, సీట్ రావట్లేదు, ర్యాంక్ రావట్లేదు అన్న వాళ్లకు ఈ మంత్రము మీరు ఈరోజు రాత్రి పడుకునే లోపు చదువుకోండి. మీరు పలానా నెలలో, అంటే ఉదాహరణ జూన్లో పరీక్షలు ఉన్నాయి, 5వ నెలలో పరీక్షలు ఉన్నాయి, ఫిబ్రవరి నెలలో పరీక్షలు ఉన్నాయి. ఇప్పుడు చదువుకోవడం ద్వారా ఎప్పుడైతే మీకు పరీక్షలు ఉంటాయో అప్పుడు ఆ భగవత్ అనుగ్రహం, సరస్వతీదేవి అనుగ్రహం, హయగ్రీవ స్వామి అనుగ్రహం ద్వారా వాళ్లకు ఈ పుణ్యం అక్కడ కాపాడుతుంది. తప్పకుండా పరీక్షల్లో ఎటువంటి చికాకులు లేకుండా వాళ్ళు ఎగ్జామ్ పాస్ అవ్వడం, సీట్ రావడం లేదా ఫర్దర్గా స్టడీ కొనసాగించడం జరుగుతుంది. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు, ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 10, 20 లేదా 30 లేదా 40 ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. కొంతమందికి 10 రోజుల్లో బాగైందండి, కొంతమందికి 20 రోజులు, కొంతమందికి 30, కొంతమందికి నెల, 2 నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.